అందరికీ నమస్కారం అండి. మనకి రాబోయేటువంటి ఆగస్టు మాసంలో తులారాశి వాళ్ళకి, అంటే తులారాశిలో జన్మించిన వారికి ఆగస్టు మాసం ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. మనకి ప్రధానంగా చిత్తా మూడు నాలుగు పాదాలు, తర్వాత స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన వాళ్ళు కానీ, ఈ తర్వాత ఏంటంటే చిత్తా స్వాతి విశాఖలో అవి రెండు ఇవి నాలుగు ఆరు పోతే మిగిలిన మూడు పాదాలు విశాఖ నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాలు కానీ, అలాగే అక్షరాల్లో రా రి లేకపోతే రు రే రో తా తాతారా అంటారు అట్లా, తి తు తే తేజోవతి తేజస్వి ఇట్లా. అంటే ఈ అక్షరాలన్నీ ఏవైతే ఉన్నాయో ఈ తొమ్మిది అక్షరాలతో పేరు స్టార్ట్ అయిన వాళ్ళు కానీ ప్రారంభమయ్యే వాళ్ళు కానీ మనకి ఈ తులారాశి కింద మనం పరిగణించడం జరుగుతుంది. కనుకంటే వీరందరికీ కూడా ఈ ఆగస్టు మాసంలో ఫలితాలు ఎలా ఉంటాయి? ఆగస్టులో ఏంటంటే రవి బుధ శుక్ర రాహువులు సంచారం అనుకూల ఫలితాలనే ఉంటాయి. ప్రయత్నాలని వేగవంతంగా కూడా చేసుకోగలుగుతారు. ఏకాగ్రత పట్టుదలతో మీరు అనుకున్న ఫలితాన్ని సాధించేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యమందు క్రమంగా కిందటి మాసంలో జరిగిన అననుకూలత పోయి సాధారణ ఫలితాలను వచ్చి మళ్ళీ సెటరేట్ అవుతుంది మీకు. అలాగే మీ పిల్లల సంతానం పంచమ స్థానంలో ఎవరుంటారో వాళ్ళ నుంచి మీకు పాజిటివ్ రిజల్టు, వాళ్ళ నుంచి ఆర్థిక ప్రయోజనాలు కూడా మీరు పొందేటువంటి అవకాశం ఈ రాశి వాళ్ళకు ఉంటుంది. అలాగే ఎవరైనా నిరుద్యోగులు ఉన్నట్లయితే కనుక వీళ్ళు శుభవార్తలు వింటారు. మంచి ఉద్యోగ సంబంధమైనటువంటి సానుకూలత ఏర్పడుతుంది. విద్యార్థులకి స్నేహితుల వర్గంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకైతే మంచి అనుకూలత ఉంది. కుటుంబంలో జీవితంలో ఆనందము, అలాగే ఆర్థిక పరిస్థితుల్లో కూడా మెరుగుపరిచేటువంటి పెరుగుదల కూడా ఉంటుంది. విద్యార్థి రంగంలో కొన్ని సవాళ్ళను ఎదుర్కొన్నా కానీ విజయం మీదే ఉంటుంది. ఉద్యోగస్తులకి చాలా అనుకూలంగా ఉందనే చెప్పచ్చు. అలాగే మీ పనితీరుని, మీ యొక్క గౌరవ మర్యాదలను పెంపొందించుకోవటము, ఉన్నతాధికారుల ప్రశంసలు పొందటము, సహోద్యోగుల మద్దతు కూడా కొంతవరకు లభిస్తుంది.
దానివల్ల మీరు అతి విశ్వాసానికి పోవటం కానీ అహంకారం వాటికి కానీ పోకుండా దూరంగా ఉండి మీ సహృదయంతో వాటిని స్వీకరించండి. మీ సహోద్యోగుల సత్సంబంధాలు కొనసాగేట్టు చూసుకోండి. మీ పనిలో కలిసి పనిచేయటం వల్ల మరింత అనుకూల ఫలితాలు పొందవచ్చు. వాళ్ళందరినీ కోఆపరేట్ చేసుకుని పనిచేయండి. వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యాపారాల అవకాశాలు కూడా మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి కొత్త పెట్టుబడుల నిర్ణయాలు తీసుకోండి. వీలైతే చిన్న మొత్తంలో ఆచితూచి పెట్టుబడులు కూడా పెట్టినా కానీ మీకు అనుకూలమైన ఫలితాలనే వస్తాయి. ఏకాగ్రత చదువు మీద దృష్టి పెట్టడంలో కొంచెం ఇబ్బంది కలిగినప్పటికీ కూడా సంయమనంతో స్వయం కృషితో దాన్ని జయించండి. ఎక్కడా నిరాశ చెందవద్దు. కష్టపడి చదివితే కష్టే ఫలి మంచి ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. మీ అధ్యయన పద్ధతులను మార్చుకోండి. ఉపాధ్యాయుల యొక్క సలహాలు తీసుకోండి. ఈ గ్రూప్ డిస్కషన్స్, గ్రూప్ స్టడీస్ వల్ల మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. కనుక ఏంటంటే మీరు ఈ స్టడీ చేసే పద్ధతులని మెరుగుపరుచుకుని అభివృద్ధి చెందవచ్చు. మీ కుటుంబ జీవితంలో కూడా సాధారణంగానే జరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం కానీ, ప్రేమ అనురాగాలు కానీ పెరిగినప్పటికీ చిన్న చిన్న వివాదాలు వస్తాయి. వాటిని మీరు మనస్ఫూర్తిగా స్వీకరించి సంయమనంతో ముందుకు వెళ్ళండి. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం పెరుగుతుంది దానివల్ల. అలాగే వారి అభిప్రాయాలను గౌరవించటం వల్ల వారి మనసులో మీ మీద గౌరవం పెరుగుతుంది. సుఖ సంతోషకరమైన విందు వినోదాల్లో కూడా పాల్గొంటారు. ఈ ప్రేమ సంబంధ వ్యవహారాలు ఏదైతే ఉంటాయో వాళ్ళకి నెల ప్రారంభంలో చాలా పాజిటివ్గా ఉంది. మీరు మీ ప్రియమైన భాగస్వామితో సన్నిహితంగా మెలిగే అవకాశం వస్తుంది. నెల మధ్యలో కొన్ని సమస్యలు తలెత్తినప్పటికీ ఈ అపార్థాలను, అనుమానాలను మీ బంధం యొక్క బలంతో అధిగమించండి. ఓర్పు, అవగాహన చాలా ముఖ్యం. మీ భాగస్వామితో స్పష్టంగా, ఓపెన్గా మాట్లాడటం, మీ అభిప్రాయాలను తెలియచేయటమే కాక వారి అభిప్రాయాలకు మీరు గౌరవించడం ద్వారా సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు.
అలాగే ఆర్థిక పరిస్థితి నుండి మిశ్రమ ఫలితాలు ఉంటుంది ఫైనాన్షియల్గా. నెల ప్రారంభంలో ఆర్థిక లాభాలు ఉన్నప్పటికీ ఖర్చులు పెరుగుతాయి. సో మీకు వేరే ఒడిదుడుకులు ఏమీ రావు. ఈ అనవసరమైనటువంటి ఎక్స్ట్రా ఎక్స్పెండిచర్ తగ్గించుకుంటే it is enough. అలాగే ఆర్థిక ప్రణాళికను రూపొందించుకోవటము, వీలైతే ఈ సర్ప్లస్గా వచ్చిన దాన్ని పొదుపు రూపంలో నిల్వ చేసుకోవటము, మీ కుటుంబ సభ్యుల సలహా మేరకు వ్యవహరించడం మంచిది. కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త వహించండి. రెగ్యులర్గా కట్టేటువంటివి మాత్రము సానుకూల ఫలితాలనే ఇస్తాయి. ఆరోగ్య విషయంలో కొద్దిగా సవాలుగా ఏర్పడేటువంటి అవకాశం ఉన్నప్పటికీ, అంటే మీకు డైజెస్టివ్ సిస్టమ్ పరంగా కానీ అలర్జీస్ పరంగా కానీ కొద్దిగా ఇబ్బంది కలిగేటువంటి విషయం ఉంటుంది. కాబట్టి ఆహార విషయంలో నియమాలు పాటించండి, జీవనశైలి సక్రమంగా చేయండి. ఈ స్టమక్ సంబంధమైనటువంటి విషయాలకు మీకు ఇబ్బంది కలగకుండా చూసుకోండి. ఎక్కువగా నీరు తాగడం ద్వారా కానీ విశ్రాంతి తీసుకోవడం కానీ మంచిది. ఏదైనా అనారోగ్యం కనిపిస్తే డాక్టరు సంప్రదించి వారికి అనుకూలమైనటువంటి మందులు వేసుకోవటమే మంచిదనే విషయం సూచిస్తున్నాము. ఏది ఏమైనప్పటికీ మీరు కనుక మీ ఇంట్లో లక్ష్మీ యంత్రం ఉన్న దానికి కుంకుమతో, అంటే కుంకుమ రాళ్ళు తీసుకొచ్చి పచ్చి పసుపు కొమ్మలు ఉంటాయి ఎండినవి కాకుండా, వాటితో నూరటం వల్ల మీకు కుంకుమ వస్తుంది. అలా స్వచ్ఛంగా ఇంట్లో మడిగా చేసుకున్న కుంకుమతో లక్ష్మీ మూర్తికి కానీ పటానికి కానీ యంత్రానికి కానీ అర్చించడం వల్ల కానీ మీ సౌభాగ్యము కానీ ఆర్థికమైనటువంటి పురోభివృద్ధి కానీ సాధించడానికి అవకాశం ఉంది. అలాగే మానసిక ప్రశాంతతకి యోగా చేయటం కూడా మంచిది. అలాగే మీరు శ్రీమాత్రే నమః అనేటువంటి మూలమంత్రాన్ని నిరంతరంగా స్మరించటం వల్ల కానీ, లక్ష్మీ స్వరూపంగా ఉన్న ఆలయాలు దర్శించడం ద్వారా కానీ మీకు ఈ నెలంతా కూడా అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. ఎర్రని గాజులు చేతికి వేసుకోవడానికి ప్రయత్నించండి ఈ నెలలో, అవి కూడా మీకు మంచి సానుకూల వాతావరణాన్ని కలిగిస్తాయి. కనుక ఏంటంటే ఈ చిన్న చిన్న రెమెడీస్ చేసుకుని నియమాలు పాటిస్తే ఈ నెలంతా మీకు అద్భుతంగా ఉంటుందని ఆశీర్వదిస్తూ ధన్యవాదాలు.